అది నందనవనమనే ఒక పల్లెటూరు. రామయ్య అనే ఒక రైతుండేవాడు. అతను బాగా కష్టపడి వ్యవసాయం చేసి కొంత ఆస్తిని పోగు చేస్తాడు. అతనికి ఇద్దరు కుమారులు. పెద్దవాడి పేరు రాజు, చిన్నవాడి పేరు రవి. రాజు అత్యాశపరుడు, కాని రవి మాత్రం చాలా అమాయకుడు, మంచివాడు కూడా. కొన్ని రోజులకి రామయ్య కాలం చేస్తాడు. ఉన్న ఆస్తిని సమంగా పంచకుండా రవి కంటే రాజు ఎక్కువ పాలు తీసుకుని రవికి ఒక చిన్న పూరి గుడిసెని ఇస్తాడు. పాపం రవి అమాయకుడు కావటంతో ఇచ్చిన దానితోనే తృప్తి చెందాడు. రవి కాయా కష్టం చేసి తన భార్యని పోషించుకుంటూ ఉంటాడు. కాని రాజు మాత్రం తనకున్న ఆస్తితో మంచి వడ్డీ వ్యాపారిగా ఎదుగుతాడు. రవి చేసే పని వల్ల తన ఆదాయం చాలా తక్కువ. దానివల్ల అతని కుటుంబానికి ఏ రోజూ సంతృప్తి ఉండేది కాదు. దానివల్ల తనకి డబ్బు అవసరమై అలా రోజులు గడుస్తూ ఉంటాయి. రవికి మరికొంత డబ్బు అవసరం పడింది. తాను మళ్ళీ తన అన్న రాజు దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
అన్నా, నాకు కొంచెం డబ్బు అవసరపడింది. నువ్వు అప్పుగా ఇస్తే కొన్ని రోజుల్లో తీర్చేస్తాను.
ఇప్పటికే చాలా డబ్బు తీసుకున్నావు, అవే ఇంకా కట్టలేదు. మళ్ళీ ఇప్పుడు కొత్త అప్పు అంటున్నావు. ఇవన్నీ ఎలా ఇవ్వగలవు? ఒక పని చెయ్యి, నీ గుడిసెని నా పేరు మీద రాసివ్వు.
రాజు చేసే దుర్మార్గపు ఆలోచన అర్థం కాక రవికి వేరే మార్గం కనిపించక సరే అని చెప్పి డబ్బు తీసుకుని వెళ్ళిపోతాడు. కొన్ని రోజులకి అప్పు తీర్చమని రాజు రవి దగ్గరికి వెళ్ళి గొడవ చేస్తాడు. అతనికి ఒక నెల గడువిచ్చి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఉన్నపళంగా అంత అప్పు ఎలా తీర్చాలని బాధపడుతున్న రవి దగ్గరికి తన భార్య శాంతి వచ్చి ఇలా అంటుంది
ఏం బాధపడకండి. మీలాంటి మంచివాళ్లకి ఆ దేవుడు ఏదో ఒక రూపంలో సాయం చేస్తాడు. అయినా ఇది పోయినా మనం ఇంకా ఎక్కడైనా కష్టం చేసుకుని బతుకుదాం. మీ వెంటే నేనుంటానండి. దీని గురించి ఆలోచన వదిలేయండి. బావగారు మన దగ్గరున్న ఈ ఒక్క గుడిసెను కూడా లాక్కోవాలని చూస్తున్నాడు. ఇంకా నెల రోజులు గడువైతే ఉందిగా. అప్పటిలోగా ఏదో ఒకటి చేసి మన ఇల్లు మనం దక్కించుకుందాం.
అని ఓదారుస్తుంది.
నాకు నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం. నన్ను ప్రతి విషయంలోనూ అర్థం చేసుకుని నాకు తోడుగా ఉంటున్నావు. నాకు నిన్ను మించిన ఆస్తి ఏం అవసరం లేదు శాంతి. నేను ఎలా అయినా కష్టపడి మన ఇంటిని కాపాడుకుంటాను.
అలా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం పట్నంలో చిన్న పని చూసుకుని ఇంటికి వచ్చే మార్గమధ్యలో సూర్యోదయం అయ్యేసరికి ఒక కొలను దగ్గరికి చేరుతాడు. ఆ కొలనులో ఒక అందమైన తామర పువ్వు అతనికి కనిపిస్తుంది.
తానక్కడికి వెళ్ళి ఆ కమలాన్ని కోసి చేతిలో పట్టుకొని చూస్తూ ఆనందపడుతూ ఉంటాడు. వెంటనే అక్కడొక దేవత ప్రత్యక్షమవుతుంది. ఆమెను చూసిన రవి ముందుగా నమస్కరిస్తాడు.
చూడు నాయనా, ఈ కొలనులో రోజు ఒక పువ్వు మాత్రమే పూస్తుంది. దాన్ని నేను నా పూజకి ఉపయోగించుకుంటున్నాను. అందుచేత నువ్వు కోసిన పుష్పాన్ని నాకు ఇచ్చేసి నీకు బదులుగా ఏం కావాలో చెప్పు. అది ఎంతటి వరమైనా నేను తీరుస్తాను
అని చెబుతుంది. దానికి రవి ఇలా సమాధానమిస్తాడు.
నన్ను క్షమించు తల్లి, నేను తెలియక ఈ పుష్పాన్ని కోశాను. తప్పు నాదే. నేను మీకు ఇచ్చేస్తాను. నాకు బదులుగా ఏం అవసరం లేదు
అని చెప్పి ఆ దేవత స్త్రీకి పుష్పాన్ని ఇచ్చేస్తాడు. దేవత స్త్రీ తన అమాయకత్వం, మంచితనం చూసి ఇలా అంటుంది.
నువ్వు చాలా మంచివాడివి. నా అంతట నేనే వరమిస్తా అన్నా వద్దు అంటున్నావు. నీ మంచితనానికి మెచ్చి వరమివ్వాలనుకుంటున్నా. ఏదైనా కోరుకో, తప్పకుండా తీరుస్తాను
అని అంటుంది. దానికి రవి కొంచెంసేపు ఆలోచించి,
దేవి, నా పేదరికం వల్ల ఇంటిలిపాది అసంతృప్తితో బ్రతుకుతున్నాం. మాకు ఎప్పటికీ అసంతృప్తి అనేది లేకుండా అనుగ్రహించు తల్లి
అని కోరుకుంటాడు. రవి కోరికకు ఆశ్చర్యపోయిన దేవత స్త్రీ ఇలా అంటుంది.
చాలా తెలివిగా వరం కోరావు. ఏ మనిషికైనా చివరికి కావలసింది సంతృప్తి. ఒకవేళ నీవు వేరే కోరిక కోరినట్టయితే మళ్ళీ ఇంకో మంచి కోరిక లేదే అని అసంతృప్తి మిగిలేది. నువ్వు కోరుకున్నట్టుగానే నీ జీవితం సంతృప్తిగా సాగుతుంది
అని చెప్పి అక్కడి నుండి అదృశ్యమవుతుంది. ఇక అక్కడి నుండి రవి సంతోషంతో వెళ్ళిపోతాడు. వెళ్ళి జరిగిన విషయాన్నంతా భార్యకి చెబుతాడు. శాంతి కూడా చాలా సంతోషించి ఇలా అంటుంది.
నేను చెప్పాను కదండి, మీ మంచితనానికి అంతా మంచే జరుగుతుందని. ఇక నుండి మనం బాధపడాల్సిన అవసరం లేదండి. ఇక సంతోషంగా బతుకుదాం.
అని అంటుంది. దానికి రవి సరే అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పటి నుండి రవి ఏ పని చేసినా మంచి లాభాలు మిగులుతూ తన అప్పులన్నీ తీర్చి రాజు అప్పు కూడా తీర్చడానికి వెళ్తాడు. అతన్ని చూసిన రాజు ఇలా అంటాడు.
ఎరా రవి, ఇల్లు నాకు ఇవ్వడానికి ఇంకా చాలా సమయం ఉందిగా, ఇంత త్వరగా ఇవ్వడానికి వస్తున్నావా? అయినా ఆ స్థలంలో మంచి ఇల్లు ఒకటి నిర్మిద్దాం అనుకున్నా, నేనే వచ్చి నిన్ను కలుద్దాం అనుకున్నా, ఇంతలో నువ్వే వచ్చావు. <laughs>
అని పెద్దగా నవ్వుతాడు.
ఇల్లు ఇవ్వడానికే కాదు అన్నా, నా అప్పు తీర్చడానికి వచ్చాను
అని చెప్పి తన అప్పు డబ్బు ఇచ్చేసి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. రాజు ఆశ్చర్యపోయి అలానే చూస్తూ ఉండిపోతాడు, తనకి ఉన్న పళంగా ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని. అలా ఆ రోజు గడిచిపోతుంది. అలా కొన్ని రోజులకి తన తమ్ముడి కుటుంబంలో వచ్చిన మార్పుని చూసి తనకేదో పెద్ద బంగారు నిధి దొరుకుంటుందని ఊహించి ఆ విషయమేదో తననే అడుగుదామని తన భార్య ఇంట్లో లేనప్పుడు, తన తమ్ముడి ఇంటికి రాజు వెళ్తాడు.
ఏరా తమ్ముడు, అంతా బావున్నారా? మళ్ళీ అప్పు కోసం మా ఇంటి గడప కూడా తొక్కడం లేదుగా, ఏంటి విషయం?
ఏమీ లేదన్నా, ఉన్న దాంట్లోనే నాకు సరిపోతుంది. నేను కష్టపడి చేసుకున్న దాంట్లోనే ఎంతో కొంత మిగులుతుంది. దాంట్లోనే మేము ఏ కొరత లేకుండా ఆనందంగా బ్రతుకుతున్నాం.
నిజం చెప్పు, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావా? నీకేదో పెద్ద నిధి దొరికింది కదా.
దానికి అమాయకుడైన రవి ఏం దాచకుండా అడవిలో జరిగిన విషయం మొత్తం చెప్పేస్తాడు. అది విన్న రాజు ఆశ్చర్యపోతూ అక్కడేమీ మాట్లాడకుండా తన ఇంటికి వచ్చి కూర్చొని ఆ దేవతని ఏం వరం కోరుకోవాలో ఆలోచించుకుంటాడు. అతడు మర్నాడు ఉదయం బయల్దేరి అడవిలో ఉన్న కొలను దగ్గరికి చేరుకుంటాడు. కొలనులో ఒకే ఒక తామర పుష్పం ఉంటుంది. వెంటనే దాన్ని కోసి తన చేతిలో గట్టిగా పట్టుకుని ఉన్నాడు. అంతలో అక్కడ ఆ దేవత స్త్రీ ప్రత్యక్షమవుతుంది. ఆమె అతన్ని చూసి ఇతను ఈ పని కావాలనే చేశాడని గ్రహించి
ఆ పుష్పం నాది, దాన్ని నాకు తిరిగిచ్చేయి
అని కోపంతో అంటుంది. దానికి ఆ రాజు వెకిలిగా నవ్వి
దీన్ని నీకు ఇవ్వాలి అంటే నువ్వు నాకు వరం ఇవ్వాలి, లేదా దీన్ని నేను నీకు ఇవ్వను
అని గట్టిగా చెబుతాడు. దాంతో ఆ దేవత స్త్రీకి ఇంకా కోపం వస్తుంది. తన పని ఎలా అయినా చెప్పాలి అని నిర్ణయించుకొని
ఏం కావాలో కోరుకో, కానీ కోరుకునే ముందు బాగా ఆలోచించుకో.
అని ముందుగానే హెచ్చరిస్తుంది.
నేను నా మనసులో కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలి
మితిమించిన కోరికలు ప్రాణాలకే దారితీస్తాయి. సరే, అలాగే నెరవేరుతాయి.
అని చెప్పి ఆ పుష్పాన్ని తీసుకుని అక్కడ్నుంచి అదృశ్యమవుతుంది. ఇక రాజు అక్కడ్నుంచి సంతోషంగా ఇంటికి వెళ్తూ ఒక దగ్గర ఆగి ఒక బండరాయి మీద తనకు కావాల్సిన భోజనం కావాలని కోరుకుంటాడు. అలా కోరుకున్న వెంటనే అక్కడ ఒక బండరాయి మీద ఆహారం ప్రత్యక్షమవుతుంది. దాన్ని చూసిన రాజుకు చాలా ఆనందమేస్తుంది. వెళ్ళి వెంటనే భోజనం చేస్తాడు. భోజనం చేసి ఇంటికి బయలుదేరతాడు. ఇంటికి చేరుకున్నాక తన ఇల్లు ఒక భవనం కావాలి అని మనసులో అనుకుంటాడు. అలా అనుకున్న వెంటనే తన ఇల్లు అందమైన భవనంగా మారిపోతుంది. దాన్ని చూసిన రాజు ఆనందానికి అవధులుండవు. ఇక ఆ సాయంకాలం తన గొప్పలు చెప్పుకోవడానికి రాజు భార్య ఊర్లోకి వెళ్ళి చీకటయ్యాక మళ్లీ తిరిగి ఇంటికొస్తుంది. దూరం నుండి తన భార్యని చూసిన రాజు తన మనసులో ఇలా అనుకుంటాడు
ఇదేంటి, ఈ సమయంలో ఎవరో ఇటుగా వస్తున్నారు? దయ్యమైతే అయ్యుండదుగా. ఒకవేళ దయ్యమైనా తాను నన్నొచ్చి ఎత్తుకెళ్ళదుగా.
అని ఆలోచిస్తాడు. తాను అనుకున్నట్టుగానే తన భార్య దయ్యంగా మారి తనని ఎత్తుకుని వెళ్తుంది. ఇక అతని కథ అక్కడితో ముగిసిపోతుంది. అయితే రాజుకి పిల్లలు లేకపోవడంతో తన ఆస్తులన్నీ తన తమ్ముడు రవికి దక్కుతాయి. అక్కడితో కథ సుఖాంతమవుతుంది.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.